హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన రామ్ చరణ్ గారి ఇంటికైతే వెళ్తున్నాము. అలాగే చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు హౌస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. బంజారా హిల్స్లో రామ్ చరణ్ గారి birthday సందర్భంగా. So guys, today Ram Charan గారి birthday 27th March 27th birthday. అలాగే నాది కూడా మార్చి. సో గాయస్ వెళ్తున్నాము. మనకి చుట్టుపక్కల చాలా సెలబ్రిటీస్ హౌస్ అయితే ఉంటాయండి. అలాగే మనం nag Arjuna గారి karthi మూవీ ఉంది కదా, ఆ మూవీ హౌస్ కూడా ఉంటుంది. ఆ హౌస్ కూడా నేను చూపిస్తాను. మరి చూడాలి చిరంజీవి గారి ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉండింది. సెలబ్రేషన్స్ ఫ్యాన్స్ అయితే వచ్చింటారు, ram charan fans అయితే వచ్చిండొచ్చు అనుకుంటే, ఎందుకంటే బుచ్చిబాబు గారిది భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంది. లుక్ అయితే చాలా బాగుంది, రంగస్థలం మించి ఉంది లుక్ అయితే. సో గాయస్ మన రోడ్డు మీద అయితే చూసాం కదా రామ్ చరణ్ గారి birthday. ఇది manam house, manam house. So guys పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇలాగే వెళ్తే మన రంగస్థలం షూటింగ్ లొకేషన్ బూత్ బంగ్లా అంటారుగా, ఆ బూత్ బంగ్లాలో సెట్ చేశారు. చాలా షూటింగ్ జరిగింది, కొన్ని వేల సినిమాలు జరిగినాయి బూత్ బంగ్లా. ఆల్రెడీ వ్లాగ్ పెట్టినట్టున్నాను. వెళ్తున్నాము చిరంజీవి గారి ఇంటి రూట్కి. ఫ్లెక్స్లు అయితే చాలా బాగున్నాయి. రామ్ చరణ్ గారు అటు ఇటు అయితే చాలా పెట్టారు, చాలా గ్రాండ్గా. ఈసారి అయితే ఇంకా ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఫ్లెక్సీలు అన్నీ పెట్టారు. ఫ్యాన్స్ అయితే సెలబ్రేషన్స్ గ్రాండ్గా ఉన్నట్టుంది. అటు ఇటు ఫ్యాన్స్ అయితే ఫ్లెక్సీలు రెడీ చేశారు. బోర్డ్స్ వచ్చేసాం చిరంజీవి గారి ఇంటి దగ్గరికి. ఫ్యాన్స్ అయితే వచ్చారు.
గాయస్, చిరంజీవి గారి హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలాగే రామ్ చరణ్ గారు, ఉపాసన గారు ఫ్యామిలీ మొత్తం ఇక్కడ హౌస్లో ఉంటారండి. సో అందరూ కలిసిమెలిసి ఉంటారు. మన రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు, వాళ్ళ అమ్మగారు అందరూ ఫ్యామిలీ మొత్తం, ఉపాసన గారు. సో వెళ్తున్నాను ఆ గేట్ దగ్గర అయితే చూపిస్తా విజువల్స్ అనేది. ఎట్టకేలకి మన రామ్ చరణ్ గారి హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో గాయస్ చూస్తుండండి, రామ్ చరణ్ గారు వచ్చి మన అందరికీ సర్ప్రైజ్ చేస్తారా, హాయ్ చెప్పేసి వెళ్తారా అనేది చూద్దాం. ప్రతిసారి అయితే కంపల్సరీ వచ్చేసి వెళ్ళిపోతారు చిరంజీవి గారు అయినా రామ్ చరణ్ గారు అయినా. ఈసారి చూద్దాం ఏంటి పరిస్థితి అనేది. అందరికి ఫ్యాన్స్కి హాయ్ చెప్పి విషెస్ తీసుకొని వెళ్తారేమో చూద్దాం. ఓకే గాయస్, చూస్తూ ఉండండి my VVK films. Thank you. So guys వచ్చేసాము, క్లీన్ చేస్తున్నారు అందరూ.
సరే, వచ్చాక ఒకవేళ.
ఫ్యాన్స్ అయితే వచ్చేసారు.
ఏంది తినేసిన టాబ్లెట్లు? సరే సరే అయితే ఉంటాను. ఏం లేదు. సరే సరే. తినొచ్చినాంలే. ఉంటాను మరి. వాళ్ళు చూస్తున్నారు.
నాకు రూపాయలు 10,000.
కెమెరా బాగా.